Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు ఘనమైన నామంలో మంచి వాగ్దానం కొరకు ఎదురు చూస్తున్న మీ అందరికీ నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియపరుస్తున్నాను. అందరూ ఎలా ఉన్నారు? అందరూ క్షేమంగా ఉన్నారా? మీరందరూ క్షేమంగా సురక్షితంగా ఉండాలని ప్రభువుని కోరుకుంటూ ఉన్నాం. మీ యొక్క ప్రార్థన అవసరాలు ఏదైనా ఉన్నట్లయితే కామెంట్ రూపంగా తెలియపరచండి, లేదా స్క్రీన్పై కనబడుచున్నటువంటి మా ఫోన్ నెంబర్కి కాల్ చేయండి. తప్పకుండా మీ కొరకు ప్రార్థన చేయడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈరోజు దేవుడిస్తున్నటువంటి good promise, మంచి వాగ్దానాన్ని చదువుకుందామా? యిర్మీయా గ్రంథము 30వ అధ్యాయము 17వ వాక్యం. దేవుడు ఈరోజు మనందరికీ సిద్ధపరిచినటువంటి, ఏర్పాటు చేసినటువంటి ఈ మంచి వాగ్దానాన్ని చదువుకుందాం, ధ్యానం చేద్దాం. వారు ఎవరునూ లక్ష్య పెట్టని సియోననియు వెలివేయబడినదనియు నీకు పేరు పెట్టుచున్నారు. అయితే నేను మీకు ఆరోగ్యము కలగజేసెదను, నీ గాయములను మాన్పెదను. ఇదే యెహోవా వాక్కు. ఇదే యెహోవా వాక్కు అనగా దేవుడిస్తున్నటువంటి వాగ్దానము. అదే మంచి వాగ్దానము, good promise. మీరందరూ కూడా చాలా అనారోగ్యంతో ఈ యొక్క దినాలలో వస్తున్నటువంటి తినుచున్న ఆహారాన్ని బట్టి, త్రాగుచున్న నీరుని బట్టి, వాతావరణ పరిస్థితిని బట్టి చాలా కుటుంబాల్లో ఆరోగ్యం కొదువుగా ఉంది కదూ. ఎక్కడ చూసినా ఇంట్లో తినే ఆహారం ఉన్నట్లుగానే ట్యాబ్లెట్స్ కూడా ఉంటూ ఉన్నాయి. చాలా అనారోగ్య పరిస్థితులు మనకు ఎదురవుతూ ఉన్నాయి. అయితే దేవుని కృప లేనిదే మనం ఏమీ చేయలేం. దేవుని కృపతో, దేవుని యొక్క దయతో మనమందరం ఇలా క్షేమంగా ఉన్నామంటే దేవుడు మనకిచ్చినటువంటి ఆరోగ్యమే. ఇంకా నీకు అనారోగ్యము, బలహీనత ఏదైనా ఉన్నట్లయితే ఈరోజు దేవుడిస్తున్నటువంటి మంచి వాగ్దానం ఏంటంటే, నేను మీకు ఆరోగ్యము కలుగజేసేదను. దేవుడు అంటున్నాడు, నా మీద ఆనుకుంటే నేను మిమ్మల్ని తప్పకుండా స్వస్థపరుస్తానని. ఆయన మీద ఆనుకుందాం. దేవునిపై ఆధారపడిన వారిని, దేవుని మీద ఆశ పెట్టుకుని వారిని తప్పకుండా ఆయన ఆరోగ్యం ఇచ్చి, క్షేమం ఇచ్చి, సమాధానకరంగా మనల్ని అందరినీ నడిపించునుగాక. ఈ మంచి వాగ్దానాన్ని మీరందరూ కూడా స్వీకరించండి. ప్రభువా, ఈరోజు నాకు ఇచ్చే వాగ్దానం, నాకు మంచి ఆరోగ్యం ఇస్తానని, అయ్యా తప్పకుండా నాకు ఆరోగ్యం దయచేయండి అని అడుగుదాం. అంతేకాకుండా మీ గాయములను మాన్పేదను. ఇరుగు పొరుగు వారి నుంచి వస్తున్నటువంటి గాయములు కావచ్చు, కుటుంబంలో పరిస్థితులు, ప్రతికూలమైనటువంటి పరిస్థితులను బట్టి ఎన్నో గాయములు హృదయానికి గుచ్చుకొని నొచ్చుకొని వేదన చెందుతున్నావేమో. ఆ వేదనలో కృంగిపోకుండా దేవుని వైపు చేతులెత్తు. నేను అనేక మంది పనికిరాని దానివని, పనికిరాని వాడవని నిన్ను అవమానకరంగా మాట్లాడుతున్నారేమో. ఆ వచనం అంతా చదువుకోండి, 2-3 సార్లు చదువుకోండి. ఆ వచనంలో దేవుడు అంటున్నాడు, వాళ్ళందరినీ నిన్ను అవమానపరిచిన, హేళనపరిచిన నేను నీ గాయములను మాన్పుతాను, నీకు ఆరోగ్యం ఇస్తానని ఈ ఉదయం దేవుడు మనకి మంచి వాగ్దానాన్ని ఇస్తూ ఉన్నాడు. నమ్ముతున్నారా? నమ్మినట్లయితే పదే పదే వాక్యాన్ని చదవండి, పదే పదే మరలా ఈ వాక్యాలను వినండి, ధ్యానించండి, దేవుని మీద ఆనుకోండి. దేవుడే మనందరికీ, మీకు నాకు మనందరికీ కూడా ఆరోగ్యం ఇచ్చి మన గాయములను మానిపి మనకున్నటువంటి ప్రతి బాధను కూడా దేవుడు తొలగించి ఆయన వాక్కుతో, ఆయన ఇస్తున్నటువంటి మంచి వాగ్దానముతో మనందరినీ ధైర్యపరచునుగాక, మనందరికీ నెమ్మదిని కలిగించునుగాక, మనందరికీ సమాధానం కలిగించునుగాక. నమ్ముతున్నారా? నమ్మినట్లయితే ప్రార్థనలు ఏకీభవించండి. ఈ ప్రార్థనలో మీరు కూడా ఏకీభవించి ప్రభువున మనందరం కలిసి దేవుణ్ణి అడుగుదాం. దేవుడు తప్పకుండా మనందరికీ ఆరోగ్యము కలిగించునుగాక. ప్రేమగల మా ప్రియా పరలోకపు తండ్రి, నీకే కృతజ్ఞతలు వందనములు చెల్లిస్తూ ఉన్నాను తండ్రి. ఈ మంచి వాగ్దానం వించినటువంటి బిడ్డల జీవితంలో ఉన్నటువంటి అనారోగ్య బలహీనతలు, గాయములు, కుటుంబంలో ఉన్నటువంటి వేదన, దుఃఖము, ఇవన్నీ కూడా మాన్పుతానని ఈరోజు ప్రత్యేకమైన వాగ్దానాన్ని మీరు ఇచ్చారు. తప్పకుండా తప్పకుండా నమ్మిన ఎడల, నమ్మిన వారందరి జీవితంలో మీరు అద్భుతం జరిగించి వారికి ఉన్నటువంటి అనారోగ్యమును స్వస్థపరిచి వారి గాయములను మాన్పి క్షేమమిచ్చి, సమాధానమిచ్చి, సంతోషమిచ్చి ఈ దినమంతయు కూడా అయా నీ కృపలో వారు దాచబడి భద్రము చేయబడి నీ యొక్క సాక్షులుగా జీవించినట్లు సహాయమును దయచేయమని యేసయ్య నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాను పరమ తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్. Chinnamanda ministries అనే యూట్యూబ్ ఛానల్ ఇంకా లైక్ చేయలేనట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అనేక మందికి తెలియపరచండి. దేవుడు మనల్ని అందరినీ దీవించునుగాక. ఆమేన్.